సఖినేటిపల్లి తొమ్మిది పేటలను కలిపే రోడ్డు శంకుస్థాపన ఎమ్మెల్యే దేవా. సఖినేటిపల్లి మండలం సఖినేటిపల్లి గ్రామం తొమ్మిది పేటల రోడ్డును శాసనసభ్యులు దేవా వరప్రసాద్, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ శంకుస్థాపన చేశారు. ఒక కోటి ముప్పై ఐదు లక్షల ఎంపీ నిధులతో మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల పొడవున ఈ రోడ్డు నిర్మాణం జరగనుంది. శాసనసభ్యులు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ పరిస్థితి ఇలానే ఉందని, ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఈ ప్రాంతం ఇలానే ఉందని అన్నారు. ఎన్నికల్లో నేను ఇచ్చిన హామీ ప్రకారం నెల రోజుల్లో ఈ రోడ్డు ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తానని తెలియజేశారు. రోడ్డుకు సహకరించిన అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ మాధుర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఆయన సహకారం లేకుండా ఈ రోడ్డు సాధ్యమయ్యేది కాదు అని అన్నారు. కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఎంపీ నిధుల నుండి కేటాయించడం సామాన్య విషయం కాదని, ఆయన రుణం తీర్చుకోలేమని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం నెల రోజుల్లో రోడ్డు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లక్ష కోటి ముప్పై నాలుగు లక్షలు కావాలి. ఎలాగని ఆలోచించుకున్నప్పుడు ఎంపీ గారి దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు ఆయన ఏదో ప్రతి నియోజకవర్గానికి ఏదో ఐదు కోట్లలో ఏదో నలభై యాభై లక్షలు ఇస్తారు, కానీ ఇంత కోటి ముప్పై నాలుగు లక్షలు ఎవరైనా ఇచ్చేస్తారా? ఏ ఎంపీ అని ఇవ్వగలరా? అలాంటిది మన ఎంపీ గారు ఒప్పుకున్నారు, ఇమ్మీడియట్గా ఒప్పుకున్నారు. నేను చెప్పాను, అయ్యా ఇది చాలా ఇంపార్టెంట్, మీరు తప్పనిసరిగా పెద్ద మనసు చేసుకొని మాకు దీన్ని శాంక్షన్ చేయాలని అడిగినప్పుడు ఆయన ఎంతో పాజిటివ్గా రియాక్ట్ అయ్యాడు. దానికి ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆల్ క్రెడిట్, ఇదంతా క్రెడిట్ వారికే దక్కాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. వారే దీనికి ఎస్ నేను చేస్తానని చెప్పి ముందుకొచ్చి ఈ రోజున అన్ని కూడా అన్ని స్టెప్స్ కూడా ఆయన ముందుండి చేస్తున్నారంటే తప్పనిసరిగా నేను.
చేయగలుగుతామా, రేపన్నాడు టెండర్ ప్రాసెస్లోకి వెళ్తుంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ నాకు మాత్రం ఒకటే, పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి మాత్రం అద్భుతమైన సపోర్ట్ వచ్చిందండి. అది వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ఒక గైడెన్స్ కూడా మాకు ఏంటంటే, లేదు సార్ ఇది మాత్రం మీరు శాంక్షన్ చేస్తే మాత్రం చేసి చూపిస్తాం, ఖచ్చితంగా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మీరు అడిగిన మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్లు రోడ్డు బీటీ రోడ్డు మాత్రం వేస్తామని కూడా వాళ్ళు ఒక నమ్మకం ఇచ్చిన తర్వాత, లేదు సార్ మనం చేద్దామని చెప్పి దేవవరప్రసాద్ గారు కూడా తీసుకుని తీసుకున్నాం. మరొక్కసారి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. అలాగే మేము కూడా ఒకటి ఆలోచించాం, ఈ ప్రాంతం ఇది ఈ ఈ ఇన్ని కిలోమీటర్ నిర్ణయం తీసుకోవాలి, ఇదేదో ఎంపీ ల్యాడ్స్ ఓన్లీ నా హక్కు ఒకటే కాదు, ఖచ్చితంగా ఇక్కడ స్థానికంగా మన మన కూటమి అందరూ కూడా పాత్ర పోషించి అందరూ కూడా కలిపి నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో దేవవరప్రసాద్ గారితో మాట్లాడడం జరిగింది. ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన అన్నారు, ఇది మాత్రం మూడు కిలోమీటర్లు సార్, మూడు పాయింట్ ఒకటి ఆ, కిలోమీటర్ ఇది చాలా అద్భుతం. ఈ రోడ్ ఎప్పటి నుంచో ముప్పై సంవత్సరాల నుంచి బాగా ఇబ్బందిగా ఉంది. మనం కూడా దీన్ని ఒకసారి దీన్ని మనం చేయాలి. ఆనాడు కూడా నాన్నగారు ఉన్నప్పుడు కూడా జరిగింది, ఈ రోడ్డు వేశారు. కానీ అప్పటి నుంచి వెంటనే దీన్ని పట్టించుకోలేని పరిస్థితి. నేను అనుకున్నా ఏ విధంగా నేను కూడా మన పిఆర్ డిపార్ట్మెంట్ అందరితో కూడా ఒకసారి మాట్లాడుతూ ఒకసారి అంటే వాళ్ళకి కూడా ఒకసారి విషయం చెప్తే ఇలా కోటి ముప్పై రెండు ఆ, కోటి ముప్పై రెండు లక్షలు అంటే వాళ్ళు కూడా ఒకే ఒకసారికి సార్ అసలు ఎప్పుడు కూడా ఏ ఎంపీ కూడా ఇంత ఈ విధంగా అయితే మాత్రం శాంక్షన్ చేయలేదు సార్. మేము కూడా ఒక రెండు మూ- రెండు మూడు రోజులు.